బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ మున్సిపాలిటీ ఇరవై ఏడో వార్డులోని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి సంతకం చేసి ప్రారంభించారు. మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా వైద్య వ్యవస్థను ప్రైవేటు చేతుల్లోకి వెళ్లనివ్వకూడదు. ప్రజా వైద్యాన్ని బలహీనపరచడం, ప్రైవేటు క్యాపిటలిస్టుల చేతుల్లోకి నెట్టడం చంద్రబాబు లక్ష్యమని వ్యాఖ్యానించారు. వాటిని కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చూడటం సిగ్గుచేటన్నారు. వైద్య విద్య అసబ్ రిపీట్ వైద్య విద్య అభ్యసించాలనుకునే విద్యార్థుల కోసం చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మనము ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలను పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో నిర్మించి పేద బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా వైద్య విద్యను అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆనాడు ఆయన పరిపాలన సాగించడం జరిగింది. అందులో భాగంగా ఒక ఏడు కాలేజీలను దాదాపుగా పూర్తి చేసి అందులో కాలేజ్ అంతా రన్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తెచ్చి సీట్లను భర్తీ చేసి ఎక్కడికక్కడ కాలేజ్ అంతా రన్ చేస్తూ మిగిలిన తొమ్మిది కాలేజీలను అవి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి కడతా ఉండే పరిస్థితుల్లో మన ప్రభుత్వము మారి ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం రావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ కాలేజీలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో వారికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క అను అనుచరులకు ఈ పదిహేడు కాలేజీలను ప్రైవేట్ పరం చేసి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేటువంటి ఉద్దేశంతో ఈనాడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితిని అంతటిని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వివరించాలని చెప్పి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ కన్వీనర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ నేతృత్వంలో రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో గౌరవ శ్రీ డిసి గోవిందరెడ్డి ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో, అలాగే మన శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారి ఆధ్వర్యంలో కూడా మనము ఇక్కడ మన మున్సిపాలిటీలో మనం ఇది నిర్వహిస్తున్నాం. దీంట్లో మనం ప్రతి ఒక్క కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ యొక్క మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి మేలు ఎంత అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక మెడికల్ కాలేజీలో ఒక మెడికల్ సీట్ సంపాదించాలంటే ప్రైవేటు వ్యక్తి దగ్గరికి పోతే నాకు తెలిసినంత సమాచారము ఒక కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు పెడితే కానీ సీటు వచ్చే పరిస్థితి లేదు. అదే జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థుల చదువే ముఖ్యమని చెప్పి ఈ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడిపితే ఎక్కడ ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, బీసీలు కాదు, ఓసీలు కాదు, ఎవరైనా ఎవరైతే డబ్బు పెట్టి స్తోమత లేకుండా కొనలేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా దీంట్లో సీట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని అంతటిని కూడా మనం ప్రతి గడపకు చేరవేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి దీన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మనం ఒక పది రోజుల్లో మనకున్నటువంటి మన నాయకులం అందరం కూడా ఇంటింటికి వెళ్ళి లేదా ఒక చోట కూర్చోబెట్టి ఒక రచ్చబండ మాదిరి మనకి ఇదివరకు చెప్పినారు మీటింగ్లో, రెండు మూడు మీటింగ్లు అందరూ కూడా మన ప్రైవేట్ పరం కాకుండా
కాపీలు ఇరవై
ప్రభుత్వమే నడపాలా అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా ఈ పేపర్ మూలకంగా గవర్నర్ గారికి మనం రెఫరెన్స్ చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం.
ఇరవై కాపీలు చెన్నంపల్లి కాడికి ఇరవై. సరేలే.
మరి దీన్ని ఈ రోజు నుంచి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దీంట్లో చాలా అనేక రకాలటువంటి విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ప్రైవేటీకరణ జరిగితే ఏం జరుగుతుంది అనేది కూడా ఇక్కడ కూడా కలిపినారు. పేద విద్యార్థులకు వైద్య విద్య అందనంత దూరం అవుతుంది, ఎందుకంటే డబ్బు పెట్టి కొనలేని పరిస్థితి.
అన్నా అన్నా
ఇక్కడ ఇక్కడ కూడా చాలామంది చదువుకుంటారు.
కనుక్కో చెప్తాను.
ఇప్పుడు మన సుబ్బరాయుడు అని ఉన్నాడు కదా, సుబ్బరాయన్ కూతురు కూడా పాపం కుప్పంలో యాభై యాభై లక్షలు పెట్టి చదివించాను ఆయన. పోతే రెండు కోట్లు పెట్టినా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఫీజులు విపరీతంగా పెరుగుతాయి. ప్రజలకు నాణ్యమైన ఉచితమైన వైద్యం అంద ఇది పది మందికి ఎందుకు తెలియజేయాలంటే, ఈరోజు మెడికల్ కాలేజ్ ఉందంటే ఖచ్చితంగా అక్కడ హాస్పిటల్ ఉంటుంది, పెద్ద హాస్పిటల్. ఇప్పుడు నారాయణ హాస్పిటల్ ఉంది, రిమ్స్ ఉంది, రిమ్స్లో ఫ్రీ వైద్యము. ఇట్లా పదిహేడు మెడికల్ కాలేజ్, పదిహేడు హాస్పిటల్స్ వస్తాయి. పదిహేడు హాస్పిటల్ వచ్చి పదిహేడు హాస్పిటల్లో కూడా వైద్యం పేదవాళ్ళందరికీ ఫ్రీ. ఎంతన్నా ఖర్చు కానీ వాళ్ళే పెడతారు, ప్రభుత్వం భరిస్తుంది. ప్రైవేట్ వాళ్ళ చేతిలో పోతే ఏమంటుంది, ఇప్పుడు నారాయణ కాడికి పోతే డబ్బు అడగడు. నారాయణ మెడికల్ కాలేజ్ కానీ ప్రైవేట్ కాలేజీలు అన్నీ, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ డబ్బే. సో ఇదొకటి. ఆరోగ్యం ఆటోమేటిక్గా మనం చూపించుకోలేనప్పుడు ఆరోగ్యం ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది, ప్రజారోగ్య వ్యవస్థ క్షీణిస్తుంది. లక్ష కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తి, ఇదంతా ఆస్తి ప్రజలది, పబ్లిక్ది. ఇదంతా కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలు దోచుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా ఇంకా నీకు వాళ్ళు ఇంకా అదే కదా, డబ్బే ప్రధానం. ఇది దీంట్లో ఉండేటువంటిది. మరి ప్రజా ప్రతి ప్రజా నిధులతో నిర్మించే సంస్థలను ప్రైవేటుకు అప్పగించడం అనేది రాజ్యాంగ